సచివాలయం నుండి ఇంటికి వెళ్తున్న సమయంలో ఉండవల్లి నివాసం వద్దకు తరలివచ్చిన చిట్ ఫండ్ బాధితులను చూసి వారి వద్దకు వెళ్లారు ముఖ్యమంత్రి చంద్రబాబు. సాయి సాధన అనే చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసిందని నర్సరావుపేటకు చెందిన బాధితులు సీఎంతో చెప్పారు. సుమారు ఆరు వందల మంది ఈ ఘటనలో నష్టపోయారు. కష్టపడి సంపాదించుకుని దాచుకున్న మొత్తాన్ని చిట్ ఫండ్ యాజమాన్యానికి చేసిన మోసం కారణంగా పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. ప్రభుత్వ పరంగా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుని వారికి న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
అట్లా మభ్యపెట్టి రెండు వందల కోట్లు వీళ్ళందరూ తలా ఒక కోటి రెండు కోట్ల పిల్లలు చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు మొత్తం అతను స్కామ్ చేశాడు సార్. దాన్ని న్యాయం చేయడం కోసం రెండు వందల మంది వచ్చారు.
మీరు కూడా ఎందుకంత నమ్మేస్తారు? ఏంటంటే వాడిని ఎట్లా నమ్మగలరు?
అట్లా నమ్మాం సార్.
దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉన్నారు సార్. ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
కాదు, మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి కదా.
జాగ్రత్త లేకుండా ఎట్లా ఉన్నాం సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, వాడెట్ని చేశాడు. అగ్రి గోల్డ్ అగ్రి వచ్చాడు, అగ్రి గోల్డ్ ముంచేశాడు. ఇవన్నీ మీరు చూస్తున్నారు.
చూస్తానే ఉన్నాను సార్.
మళ్ళా మీరు అంటే మీకు కూడా ఏమైందంటే ఇది ఒక ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాల్లో.
మళ్ళీ మళ్ళీ ఇలాగే బాధపడు
సార్ అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడికి ఉంటుంది మా వాడిది ఏమైంది, మోసం చేసేవాడికి ఏముండే?
చేశారు సార్.
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టుకున్నట్టుగా లేరండి.
నో, పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
లేదు లేదు, వాడు జైల్లో బ్రహ్మాండంగా ఇదవుతున్నాడు సార్, అసలు అంతా రాజభోగాలతో ఉన్నాడు sir.
No, I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సార్ మీ
వాడు సిఐ ఉన్నాడండి, వాళ్ళ
లేదు.
మీద చాలా మంది
బంధువు, అతను కాపాడుతున్నాడు.
నో నో నేను నేను
మీద సార్
ఎక్కడ?
లాలాపేట శాన్లాల్ నగర్లో వాళ్ళ ఇంట్లో వారం రోజులు
గుంటూరు లాలాపేట సిఐ గారి దగ్గర.
లాలాపేట అంటే గుంటూరులో ఒక వారం ఉన్నాడా?
ఆ, ఆ, వారం.
పేరేంటి ఆయన?